నమస్తే అండి. ఈరోజు మనం ఒక టమాటా పంట ఫీల్డ్ను విజిట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మనకు రైతు అప్సా ఎయిటీ అనుమానంగానే వాడిండు, కాకపోతే ఇవాళ బాగుంది అన్న మిగతా రైతులు కూడా కావాలంటున్నారంటే వచ్చినాము. ఎట్లాగో వచ్చాము కదా అని చెప్పి వాళ్ళ ఫీల్డ్ విజిట్ చేయడం జరుగుతుంది. వాడిన రైతు ఎక్స్పీరియన్స్, తన పేరు, తను ఎన్ని ఎకరాలు చేస్తాడో, ఏమైనా పంటలు వాడతాడో, తన అనుభవం ఏందో ఒకసారి తెలుసుకుందాం. అలాగే తోటి రైతుల అభిప్రాయాలు కూడా కనుక్కునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న.
నమస్తే అన్న.
నా ఏం పేరే?
ఆవుల రవీంద్రే.
ఆవుల రవీందర్ గారు. ఇది మీరు అప్సా ఎయిటీ వాడారు కదా, సుమారు ఎన్ని రోజులు అవుతుంది వాడబట్టి?
ఆడినాము. అంటే మేము ఈసారే మేము ఫస్ట్ టైము.
ఓకే.
కాకపోతే ఏంటంటే ఇప్పుడు వారం రోజులు అవుతుంది మేము కొట్టి కొట్టినాక దాని రిజల్ట్ అయితే చూపించింది కొంచెం, ఎంతో గొప్ప ఎంతో కొంత అయితే పర్లు వచ్చాయనైతే మంచిగానే ఉన్నది.
ఆహా.
మళ్ళీ పక్క పండు మా రైతులకు కూడా మేము చెప్పడం జరిగింది. తోటి రైతులు కూడా వచ్చి చూసారు. ఆ రైతులు కూడా తీసుకుందామని ముందుకు వచ్చారు.
బాయ్, మీ పేరు ఏం పేరన్నా?
నా పేరు ఎం సతీష్ అన్న.
ఇంతవరకు అప్సా వాడలే, కానీ ఈరోజు తీసుకుంటున్నారు.
అప్సా వాళ్ళే అన్న. ఇప్పుడే ఈ చేను చూసి తీసుకుంటున్నా అన్న.
ఓకే. మీ పేరు?
మొగిలి.
మొగిలి గారు. ఓకే. మీరేమేమి పంటలు పండిస్తారు?
అన్నీ పత్తులు, పసుపు.
పసుపు, టమాటా.
అంటే ఇప్పుడు సుమారు ఎన్ని ఎకరాలు ఉంది మీకు? అంటే
నాకు మూడు ఎకరాలు.
మూడు ఎకరాలు.
మూడు ఎకరాల్లో మూడు రకాల నాలుగు రకాల పంటలు పండిస్తారు. వరి ఉందా?
వరి.
వరి లేదు.
వరి లేదు. పత్తి, పసుపు, టమాటా వేశారు. మీరు కూడా?
అంతే సేమ్.
ఓకే అన్నగారు, మీరు ఇప్పుడు ఇది ఎట్లా వాడుకున్నారు అప్సా ఈ మన టమాటా పంటలో?
లేదు, ప- పైన స్ప్రే చేసినాం. నాకైతే రిజల్ట్ మంచిగానే కనపడ్డది.
అంటే ఓన్లీ పై వరకే వాడారా, కింద అడుగు మందులు ఏం?
కింద ఇంకేయలేదు, అడుగునే వేయలేదు. ఏ
ఒకసారి అడుగు మందులు వేయండి, అప్పుడు కొమ్మలు రావడం జరుగుతుంది, వేరు వ్యవస్థ బలంగా వస్తుంది. తిన్న మనిషి ఎట్లా ఉంటాడు అట్లా ఆ కింద నుంచి వెళ్ళి వస్తే మనిషి నిలబడకుండా ఎట్లా ఉన్నదో హెల్తీగా మొక్క కూడా రావడం జరుగుతుంది.
అవు, తిన్నట్టుగానే ఉంటాడు.
ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఇది మీకు ఎవరు ఇచ్చారు?
ఇది చిన్నోని పేరు మరి కుమార్
కుమార్, గాలి
కుమారస్వామి, గాలి కుమారస్వామి.
కుమారు గాలి కుమార్ గౌచర్ల.
కుమార్ స్వామి, గవిచర్ల.
చాలు, గాలి కుమారస్వామి.
ఓకే కుమార్, ఇప్పుడు ఇక్కడ మీరు ఈ విలేజ్లో ఎంతమంది రైతులు ఇవ్వడం జరిగింది, వాళ్ళ అభిప్రాయాలు ఎలా ఉన్నాయి?
అంటే ప్రస్తుతానికి ఒక నా ముగ్గురికి ఇచ్చాను, నలుగురు ముగ్గురికి ఇచ్చాను.
ఓకే
అందరు బాగున్నాయి అన్నారు.
ఇప్పుడే స్టార్ట్.
ఓకే
ఇవాళ కూడా బాగున్నాయి తీసుకురా చిన్న అంటే తీసుకొచ్చి ఇచ్చాను.
ఓకే. రమణ గారు ఇలా మందు కొడదాం అనుకుంటున్నారు, ఏమేమి మందులు కొడుతున్నారన్నా?
ఇవాళనైతే ప్రైడ్ను మన కోరాజిన్ మళ్ళీ ఈ అప్సా కలిపి కొడదాం అనుకుంటున్నాం.
కొడదాం అనుకుంటున్నారు. ఓకే అండి, ఆల్ the best.